సార్ డయాబెటీస్, సో దీన్ని మనం ఆమ్లా జ్యూస్తో రివర్స్ చేసుకోవచ్చా? హోమియోపతిలో ఏమైనా బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి వీటికి?
మనం ఒక వీడియోలో చెప్పినాం, ఉసిరికాయ ఉంటుంది కదా, దాన్ని పచ్చడి చేసుకోండి, విటమిన్ సి రిచ్ ఉంటుంది. డైలీ ఇంతే వేసుకోండి మీరు, మీకు ఇమ్యూనిటీ పెంచడానికి హెల్ప్ చేస్తుంది, మీకు గట్ హెల్త్ కోసం బెటర్ ఉంటుంది.
ఎస్
ఇంకా రెండు మూడు వస్తువులు చెప్పండి న్యాచురల్ ఫామ్లో పులుపుగా ఉండేటివి.
అదే సార్.
ఎవరైనా ఉసిరికాయలతోని పచ్చడి అయినా పర్వాలేదు, జ్యూస్ అయినా పర్వాలేదు, ఎలా చేసుకొని తిన్నా కొంచెం హెల్త్కి మంచిదనే చెప్తారు. పూర్వకాలంలో అమ్మమ్మలు తాతయ్యలను అడిగి చూడండి, ఎక్కువ ఈ సీజన్లో వచ్చే చలికి ఉసిరికాయలతో తెచ్చి పచ్చడి చేయడం, జ్యూస్ తాగడం వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు. ఏ దేనికైనా తొక్కు పచ్చళ్ళని చేసేవాళ్ళు. ఇది తినడం వల్ల హెల్త్కి మంచిది. నేనైతే నిమ్మకాయలతో కుస్తీ పడేసాను, చాలా టైం వృధా చేశాను. మీరైతే ఉడకబెట్టండి, తొందరగా వచ్చేస్తుంది గింజ. నాకు ఉడకబెట్టడం అంత గుర్తులేదు, అయినా నేను ఖాళీగానే ఉన్నా కదా అని చేసేసాను. కానీ చాలాసేపు కుస్తీ పడవలసి వచ్చింది వీటి కోసం. మీరు ఇలా చేయకుండా చక్కగా ఉడకబెట్టేస్తే తొందరగా వచ్చేస్తుంది. పచ్చడి నూరుకోవడానికి కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. రాండి ఎలా చేయాలో చూపెడతా ఒకసారి నేతి బీరకాయతోని. బాబో హాయ్ బాబో, మళ్ళీ నేతి బీరకాయ ఏంటి అనుకుంటున్నారా? నేతి బీరకాయని ఉసిరికాయ వేసి చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. మొన్ననేమో కార్తీక మాసంలో నల్ల బీరకాయ, ఇప్పుడేమో తెల్ల బీరకాయ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నల్ల బీరకాయ టేస్ట్ వేరు, తెల్ల బీరకాయ టేస్ట్ వేరు ఉంటుంది. దేని దానికి డిఫరెంట్. మళ్ళీ అందులో టిల్లా ఉసిరికాయలు వేస్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఉసిరికాయలు ఇట్లా కోసి ఉడకబెట్టుకునే లేదు, కొయ్యకుండా ఉడకబెట్టిన గింజ వచ్చేస్తుంది. మీ ఇష్టం, ఎలా చేసినా ఏం లేదు. నేనైతే చక్కగా కోసేసా. గ్యాస్ అంటించుకొని ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైనాక పచ్చిమిరపకాయలు ఇరిసేసినా పర్వాలేదు, మీ ఇష్టం. పచ్చిమిరపకాయలతో చేసిన ఏం లేదు, ఎండుమిరపకాయలతో చేసిన ఏం లేదు, అది మీ ఇష్టం. నేనైతే పచ్చిమిరపకాయలతో చేసా, ఎందుకంటే అంత వైట్గా కనపడాలని. అసలు నేతి బీరకాయ వైట్ది కాబట్టి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగినాక ధనియాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లిపాయలు కొంచెం వేసి వేగనివ్వాలి. కొద్దిసేపు వేగిపోయినాక చక్కగా మిక్సీ గిన్నెకి తీసి పక్కన పెట్టుకోవాలి. చక్కగా అది కొంచెం చల్లారాలండి, అప్పుడే హీట్ మీద పట్టకండి. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి చక్కగా కొంచెం ఉడికినాక ఉప్పు వేయండి. తర్వాత మనం కోసి పెట్టుకున్న నిమ్మకాయలు వేయండి. నిమ్మకాయలు నేతి బీరకాయ ముక్కలు ఒకటేసారి వేయకండి, ఎందుకంటే మళ్ళీ అది ఉడకదు, గరిబారిపోతుంది, బాగోదు టేస్టు. ఎందుకంటే మనం పట్టుకునేటప్పుడు చిన్న చిన్న టెక్నిక్ వాడితే పచ్చడి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు పట్టేసినాక మనం ఉడకబెట్టుకున్న నేతి బీరకాయను కూడా అల్లేసి పట్టేయాలి అంతే. ఉల్లిగడ్డ కూడా ఉడకబెట్టేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఇట్లా కోసుకొని తినండి అంతే. వేడి వేడి అన్నంలో సూపర్ అంటే సీజన్లో ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కదా, మీరు ఏ కాంబినేషన్లో అయినా చేసుకోవచ్చు.
ఉంటుంది.
నేతి బీరకాయ వేసుకొనైనా, సొరకాయ వేసుకొనైనా, క్యారెట్ వేసుకొని, అది మీ ఇష్టం.